ఏం సార్ మరి ఏం కూర చేసింది ఇంతకీ?
వంకాయ కూర చేసిన.
మరి వంకాయ కూర నేను తినను కానీ పుల్ల చేసింది వా బాగా చేసిందా?
అందుకే వంకాయ కూర వండిన.
బాబాయ్ నమస్తే.
ఆ, నమస్తే నమస్తే.
బాబాయ్ నమస్తే. పిన్ని నమస్తే.
నమస్తే అయ్యా.
ఆ, ఏం సంగతులు?
బాగుండ్రా?
ఆ, బాగున్నా.
ఈసారి మన గ్రామ పంచాయతీ సర్పంచ్గా నేను నిలబడతాను బాబాయ్.
కూర్చో కూర్చో. ఆహా.
మన ఇంట్లో ఉన్న ఓట్లు మొత్తం నాకు వేపియాలి బాబాయ్.
ఏ తప్పకుండా అదేంది.
ఆ పక్క వాళ్ళు కూడా చెప్పి నాకైతే ఓట్లు వేపియాలి బాబాయ్.
ఆ,
డబ్బులు కావాలంటే డబ్బులు ఇస్తా, నీకు ఏ సాయం కావాలన్నా నేను సాయం చేసి పెడతా.
ఏ, ఎంత ఇస్తుంది
మునిపేదో పని కావాలన్నా నీ ముట్టెమ్మటి వచ్చి పని చేసి పెట్టలే.
చేసిన వాళ్ళు కానీ మరి ఆ ఇందాక ఒక ఆయన వచ్చాం ఆశ చూపించిన వారు నువ్వెంత ఇస్తున్నావు ఏంది?
ఏం చెప్పిండు చెప్పు, మొఖమాటం పడవద్దు.
నువ్వెంత ఇస్తున్నావు చెప్పరాదు.
డబ్బుల విషయంలో కానీ మందు విషయంలో కానీ ఏ విషయంలో కూడా నువ్వు దాచిపెట్టొద్దు. చెప్పు ఏమిత్తనండు?
నువ్వే నువ్వెంత ఇస్తున్నావు చెప్పరాదు.
నేను ఒక ఆరు వేలు ఇస్తా బాబాయ్.
ఆరు వేల
ఓటుకు ఆరు వేలు ఇస్తా. మన ఇంట్లో ఆరు ఎనిమిది ఓట్లు ఉన్నాయని అంటారు. అబ్బాయి వాళ్ళు అమెరికాలో ఉన్నట్టుగా వాళ్ళని కూడా పిలిపి వచ్చిరా, వాళ్ళని పిలిపి రాను పోను ఛార్జీలు ఇస్తా.
ఎనిమిది. ఏ అమెరికాలో వచ్చి హైదరాబాద్ వచ్చి వస్తున్నారు. ఉమ్, సరే సరే.
ఏంది వాళ్ళకి నేను బట్టలు కూడా పెట్టి పంపిస్తా.
ఏ వేద్దాపో, నీకే వేద్దాపో.
నేను గెలిచేటట్టు చెయ్యి. మన వాళ్ళు చుట్టుపక్కల చెప్పు అందరికీ, నాకు ఓట్లు వేపి నీకు ఆరు వేల రూపాయలు లెక్కిస్తా.
పో.
మందు కూడా ఎలా సాయంత్రం పంపిస్తా.
సరే సరే, నీకే వేద్దాపో.
అసలు కేసు చేసుకొని చెడు పెడతా, అందరూ పంచు బాబాయ్.
సరే చూద్దాం.
సరేనా?
ఓకే.
వస్తా బాబాయ్, మరి వస్తా.
మంచి.
పిన్ని పిన్ని మర్చిపోవద్దు, ఈ కొడుకును గుర్తుంచుకో.
సరే, మర్చిపోనులే. సరే సరే.
అవకాశం వచ్చింది మనకి.
సరే నాన్న, మీకే
సరేనా?
నువ్వు
మీకే.
నేను గెలవటంతో పిన్ని నీకు పింఛనిప్పిస్తా.
నువ్వు మమ్మల్ని మర్చిపోకూడదు, మేము మమ్మల్ని మర్చిపోము.
నేను మర్చిపోతున్నా బాబాయ్.
అదే మరి గెలవగానే ఒక అదే మరి అట్లా ఉండాలి మరి.
మొన్న ఇట్లా కబురు ఫోన్ చేయక నేను వచ్చినా రాలేదా? అట్లా నీకు ఎప్పుడు ఆదుకుంటా బాబాయ్.
గెలవగానే తుస్సుమంటే అంతే ఉండదు.
సరే బాబాయ్, వస్తా బాబాయ్.
సర్లే పో, సరే.
ఇంకా మన వాళ్ళు కలిసేది ఉంది, వస్తా పిన్ని.
ఓకే ఓకే ఓకే.
ఆ, సరే.